నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనల్ని ప్రభు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, హెచ్చించే దేవుడు, గొప్ప ఘనత కలుగజేసే దేవుడు. మనుషులు ఎవ్వరూ చేయలేరండి. నిన్ను దీవించాలంటే ప్రభు దీవించాలి, హెచ్చించాలంటే ఆయనే, ఘనత నీకు ఇవ్వాలంటే ఆయనే. మనం ఎప్పుడు ఆయనకు లోబడి ఉన్నప్పుడు, ఆయనకి ఇష్టంగా జీవించినప్పుడు తప్పకుండా నీ ఆశీర్వాదాలు నీ దగ్గరికి పంపిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ వచనం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. దేవునికి స్తుతి కలుగును గాక. కన్నీళ్లతో ఈరోజు నువ్వు బాధలో ఉన్నావేమో, ఈరోజు వేదనలో ఉన్నావేమో, ఒక సమస్య చెప్పుకోలేని బాధలో నువ్వు ఉన్నావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు సంతోషమనే పంట కోయబోతున్నావు, సంతోషమనే ఆశీర్వాదం పొందబోతున్నావు. ఊహించని విధమైన కార్యం ప్రభు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. మనం అనుకుంటాం, ఎన్నాళ్ళు ఈ బాధ, ఎన్నాళ్ళు ఈ వేదన, నేను ప్రభుని ఆరాధిస్తున్నాను కదా, నా గుండెల్లో ఈ కోత ఎన్నాళ్ళని మనం చాలాసార్లు బాధపడిన రోజులు లేకపోలేదు. ఎన్నోసార్లు ఆ వేదన అనుభవించిన వారు ఎక్కువ ఉంటారు. కానీ ఒకానొక దినమున, ఒక సమయాన ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ఎందుకంటే ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఈరోజు నీ వేదన తొలగించబోతున్నాడు, నీ బాధ తీసివేయబోతున్నాడు, నీ కన్నీటికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. ఎందుకంటే ఆయన దర్శిస్తే, ఆయన మాట్లాడితే, ఆయన కార్యం జరిగిస్తే ఆపగలవాడెవడు? దాన్ని అడ్డుకొనగలవాడెవడు? నీ విషయంలో ఆయన కృప చూపిస్తే దాన్ని తీసివేయగలవాడెవడు? ఎవ్వరు లేరండి. సో రూతు కన్నీటితో అడుగుపెట్టింది బెత్లెహేము. కానీ ఆ కన్నీటిని ఏం చేశాడంటే సంతోషం అనే పంట కోసేలా రూతును ప్రభు దీవించాడు. ఎందుకంటే రూతు ఉన్న విధానం ప్రభుకు బాగా నచ్చింది. రూతు ఎంత లోబడి ఉందంటే పేద వ్యక్తికి నయోమికి లోబడి ఉందండి. ఈమెకే ఇంత లోబడి ఉంటే మరి నాకెంత లోబడుతుందో అని ఆమెను చూసి ప్రభు ఆనందించాడు, హర్షించాడు. గొప్ప మేలు ఆమె జీవితంలో జరిగించాడు. ఆమె ఎప్పుడు ఊహించలేదండి. ఎప్పుడు ఊహించని విధమైన రీతిలో ఆమెను దీవించడానికి కారణం ఏంటంటే రూతు విన్న విధానం చాలా బాగా నచ్చింది ప్రభు. ఈరోజు ప్రభువుకు నువ్వు ఎలాగున్నావు? నువ్వు ఉండే విధానం, నీ మాట తీరు, నీ నడక, నీ యొక్క పద్ధతి, నీ ప్రవర్తన ప్రభువుకు నచ్చితే ఆశీర్వాదాలు నువ్వు అడగాల్సిన అవసరం లేదు. అద్భుతంగా ప్రభు నీకే పంపిస్తాడు, నీ ఇంటికే పంపిస్తాడు, నిన్నే ఘనపరుస్తాడు, నిన్నే గొప్ప చేస్తాడు.
భయపడకు. ఇప్పుడు కన్నీళ్లు విడుస్తున్నావా? సంతోషం అనే పంట నువ్వు కోయబోతున్నావు. సంతోష గానములతో నువ్వు పాటలు పాడి హర్షించబోతున్నావు. అంతటి గొప్ప ఘనత ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా ప్రభు దగ్గర నుంచి నీకు సహాయం రాబోతావు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ఏ బలహీనతలో ఉన్నారు, వారందరినీ ప్రభు ఆ ప్రతి బంధకం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి రోదన తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డను దీవించునైనా, ఆశీర్వదించునైనా. ప్రతి సేవను దీవించు, ప్రతి సేవకులను దీవించు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. ఏ బంధకంలో పడి ఉన్నారో లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టునాయి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు. వివాహం కాని వారికి వివాహం జరిగించు. నీ బిడ్డలకు ఏ కొదువ లేకుండా నీ సమృద్ధితో, నీ సమాధానంతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.